గజ్వేల్, మే 15, మల్లన్న సాగర్ ముంపు గ్రామాలకు అడ్రస్ కూడా ఇప్పటివరకు అధికారులు చెప్పడం లేదని, సమస్యల వలయంలో కొట్టుమిట్టాడుతున్న మాకు దిక్కు ఎవరు అంటూ మల్లన్న సాగర్ ముంపు గ్రామమైన వేముల గట్టు గ్రామ ప్రజలు వ్యక్తం చేశారు. గజ్వేల్ R&R కాలనీలోని వేముల గట్టులో గ్రామ ప్రజలు, పారిశుద్ధ కార్మికులు గురువారం విలేకరులతో మాట్లాడారు.
గత ఇప్పుడు 5 ఏళ్ళు అవుతుంది గజ్వెల్లి R&R కాలనీకి వచ్చి అనుకొని వచ్చి మంచి మంచిగా మేము ఉన్న రోజులు వాళ్ళకు నెల నెలకు కరెక్ట్ డబ్బులు ఇచ్చినాం. వాళ్ళు కూడా కరెక్ట్గా పనిచేసినారు. ఇప్పుడు గత 4, 5 మా పదవి పోయి కూడా ఇప్పుడు 15 నెలలు అయిపోతుంది. ఆ నుంచి మేము కూడా కాంగ్రెస్ వచ్చి నుంచి మేము కూడా సరే వాళ్ళే చూసుకుంటారు కానీ ఏ అధికారి దగ్గర పోయినా మాకు కొంచెం రెస్పాన్స్ లేక అదే కాంగ్రెస్ లీడర్లు పోతారు, వాళ్ళే చేస్తారు కానీ మేము పట్టించుకోకుండా ఊరుకున్నాము. ఇప్పుడు 5 నెలలకులే వాళ్ళు పాపం రోజు పొద్దున లేస్తే సాయంత్రం 5 గంటల దాకా వాళ్ళు రోడ్లు ఊడ్చుడు, మోళ్ళు ఊడ్చుడు చాలా కష్టం. వాళ్ళు ఇంత గలీజ్ అయినా ఇంట్లో మనమే ఓర్చుకొని వాళ్ళు ఓర్చుకొని అంతమంది గలీజును వాళ్ళు తీసి బయట వేసుడు జరుగుతుంది. అయినా అటువంటి వాళ్ళ జీతాలు 4 నెలల నుంచి రాకపోయే వారికి చాలా వాళ్ళు బాధాకరం. దీన్నే నమ్ముకొని ఈ పనే కొద్దిగా దాకా చేయాలని కూడా మేము అప్పుడు ఉన్న అధికారులను కూడా వాళ్ళని బెదిరించి పని చేయించినాం. అదే రకంగా వాళ్ళు కూడా పనిచేసి గ్రామాన్ని శుద్ధిగా చేస్తున్నారు. నీట్గా చేసిన గ్రామాన్ని ఇప్పుడు 15 రోజులకు కూడా పని లేకపోయే వారికి ఎక్కడ చెత్త అక్కడ మురికిపోయింది. నిన్నటి నుంచి కూడా వాటర్ కూడా మేము కూడా ఎడవస్తే పరిస్థితులు లేము. మాకు తినదామంటే మా పిల్లలు, మేము, మా భార్య పిల్లలు మేము ఎట్లా బతకనం చాలా వాళ్ళు గత వారం రోజుల నుంచి మా ఎమ్మడి పడుతున్నారు, తిరుగుతున్నారు. మేము కూడా మున్సిపల్ కమిషనర్ దగ్గర పోతే ఇప్పుడు మాకు మీరు ఎలాంటి మాకు మున్సిపల్ ఇంకా మెర్జీ చేసినట్టు కాలేదండి, మేము ఇప్పుడు ఏం చేయలేము, మేమంటే కలెక్టర్ గారిని తెలుసుకోరు అని అన్నాడు. అది ఎంపీటీఓ అడిగితే కూడా ఎంపీటీఓ కూడా మేము ఇక్కడ నుంచి తొగుట మండలం నుంచి తీసేయడం జరిగింది. మళ్ళీ గజ్వేల్లో మెర్జీ చేసినాము అన్నట్టు. గజ్వేల్లో మాకు ఎలాంటి లెటర్ లేదు. గజ్వేల్ దగ్గర పోతే గజ్వేల్లో మీ దగ్గర కంటూ మీరు అటువంటి ఇంజనీర్ సార్ మమ్మల్ని తిప్పలు పెడుతున్నారు. ఇప్పుడు సరే సార్ ఇది వీళ్ళకి సిబ్బంది అంటే ఇవాళ రేపు వస్తున్నాయి అని అనుకుంటాము. అదే రకంగా రేపు డెత్ అయితే కూడా సెక్రటరీ మొన్నటి దాకా సెక్రటరీని కొత్తగూడెం ఫోన్ చేసి ఏమైందని అడిగితే కూడా ఏదో చిన్న ఆయన వరకు ఆయన పనిచేసినాడు. ఇప్పుడు ఆయన కూడా వేరే విలేజ్లకు అటాచ్ చేసిన ఆయన తప్పుకుంటున్నాడు. ఇప్పుడు తప్పుకుంటే వాళ్ళు డెత్ అయితే ఏదైనా డెత్ సర్టిఫికేట్ కావాలంటే కూడా మాకు ఇబ్బంది ఉంది. రేపు స్కూల్ స్టార్ట్ అయితే పిల్లలకు క్యాస్ట్ ఇన్కమ్ కావాలన్నా ఏది కావాలన్నా ఇబ్బందులు ఉన్నాయి. మాకు అసలు మున్సిపల్ ఉన్నామా, తొగుట మండల గ్రామ పంచాయతీలు ఉన్నామా, ఏది ఉన్నామా అంటే ఎటువంటి క్లారిటీ ఇంకా మాకు లేదు. అసలు మాకు ఎటువంటి క్లారిటీ లేకుండా ఎవరికి తెలియకుండా ఏం చేస్తారో ఏమవుతుందో ఏం ఈ గవర్నమెంట్ ఏం చేస్తుందో మాకైతే మరి అర్థమైతే లేదు. దయచేసి వాళ్ళకు జిల్లా కలెక్టర్ గారు ఆ తక్షణం జిల్లా కలెక్టర్ గారు సార్ తక్షణమే దీన్ని చర్య తీసుకొని గ్రామ సిబ్బందికి జీతాలు ఇవ్వాలని కోరుకుంటున్నాం.
అదే రకంగా ఊళ్ళో కూడా మాకు చాలా సమస్యలు ఉన్నాయి. సమస్యలు చెప్పుకోవాలంటే చాలా బాధ.
దీనికి మినిస్టర్ సంతకం అన్నా, ఓ మంత్రి సంతకం అన్నా అయితే మీకు జీతాలు నా అకౌంట్ కన్నా కొట్టేస్తా బాబు అని కలెక్టర్ గారు అడిగారు. ఆ నుంచి మా ఊరు గ్రామస్తులు పెద్ద మనుషులను పట్టుకొని ఇక అటు ఇటు అధికారులతో తిరుగుతున్నాం. మాకు ఇప్పుడు పని చేస్తేనే నెల నెలకు ఇంట్లకు దానికి దీనికి ఖర్చులు వెళ్తాయి.
మాది వేములగట్టు, తొగుట మండల్. మీకు అందరికి నమస్కారము. మాకు జీతాలు రాక 5 నెలల పొద్దు అవుతుంది. మేము ఈ పని చేసుకుంటూనే బతకగలుగుతాం. మాకు ఎక్కడ ఎలాంటి అవి లేవు వచ్చేటి. మా ఊరు కూలిపోయింది, ఊళ్ళోకి వెళ్ళి వచ్చినాము, పిట్టలో అయినాము. ఈడ చేసుకొని బతుకుదామంటే ఇక 5 నెలల జీతాలు ఆపేసి మాకు అది ఆయన ఇస్తలేడు, సెక్రటరీ ఇస్తలేడు, ఎవరు ఇస్తలేరు, ఎవరు పట్టించుకుంటలేరు. అందరు తాటికి తిరుగుతున్నాం పోయినాం.
సెక్రటరీ ఏమంటుండమ్మా?
అంటుండు, ఆడియో సార్ తాడిపోమంటుండు. ఆయన కూడా నా తడ ఏం లేదని ఆయన అన్నాడు.
బతుకుతాం. ఇదే తెల్లాలైతే పొద్దుగా ఇవే పనులు చేస్తాం. రోడ్డు మూసుడు అవి చేసుడు.
మాది
ఒక నిమిషం ఉండండి.
మాది ఏం ఎర్రవల్లి, నేను డ్రైవర్ని. మాకు ఇక 5 నెలల నుంచి జీతాలు లేవు, ఏం లేవు. సెక్రటరీ లేడు, ఏం లేడు. సెక్రటరీని కూడా ట్రాన్స్ఫర్ చేసేసారు. మేము తొగుట నర్సిరెడ్డి దగ్గర పోయి కలిసినాం. కలెక్టర్ కూడా కల్పించిండు. కల్పించినా కానీ కలెక్టర్ ఏమన్నాడంటే, మంత్రి చేతిలో ఉన్నది, నా చేతిలో కూడా ఏం లేదు. ఇప్పటికీ రెండుసార్లు కలిసినాం, ఆయనను అదే విషయం చెప్తుండు. ఎలాంటి అధికారి కూడా వాళ్ళని పట్టించుకునేటోళ్ళు లేరు. ఇది పరిస్థితి మాది.